శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్నాం. ఈరోజు తిథి దశమి, నక్షత్రం ఉత్తర ఉన్నది. ఈరోజు దశమి వైశాఖ మాసంలో విశేషమైనటువంటి సామాన్య పనుల పనులకు శుభప్రదంగా ఉన్నది. అన్నప్రాశన చేయాలన్నా, సామాన్యమైనటువంటి పనులైనటువంటి ఉయ్యాల్లో వేయాలన్నా, సీమంతాది కార్యక్రమాలకు, అలాగే పెళ్లి చూపులకు కూడాను ఈరోజు శుభప్రదంగానే ఉంది. ఎవరైతే అద్దె ఇల్లు మారాలనుకుంటున్నారో వారికి కూడాను ఈరోజు మిథున లగ్నం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాలకు యోగదాయకంగా ఉంది, శుభప్రదంగా ఉన్నది. కావున ఈ కర్తరిలో కానివ్వండి, మూడాల్లో కానివ్వండి, విశేషమైనటువంటి ఈ యొక్క ముహూర్తాలు లేనటువంటి పెళ్లికి మాత్రమే ముహూర్తాలు లేవు, కానీ సామాన్యమైనటువంటి వాటికి కూడా మనం ముహూర్తం చూసుకొని కార్యక్రమాలు చేసుకోవడం వలన శుభం జరుగుతుంది. దశమి అంటేనే పది విధాల లాభాన్ని కలిగించేదని అర్థం అండి. దశ అంటే పది. దశమి రోజునే మరి భగీరథుడు గంగాదేవిని భూలోకానికి తీసుకొచ్చాడు. ధర్మరాజు దశమి రోజునే భూలోకాన్ని పరిపా పరిపాలన చేయడానికి సిద్ధమయ్యాడు. శ్రీరామచంద్రుడు కూడాను మరి అయోధ్య నగరాన్ని భూమండలం అంతా ఏకఛత్రాధిపతిగా పరిపాలించినటువంటి రోజు కూడా దశమినే. కాబట్టి ఈ రోజు ఉండేటువంటి దశమి రోజున ఊయల్లో బిడ్డను వేయాలన్నా శుభప్రదమైనటువంటి లగ్నమే ఉన్నది. కర్కాటక లగ్నం కూడా ఈరోజు అనుకూలంగానే ఉన్నది. మిథున లగ్నం కానీ కర్కాటక లగ్నం రెండింటిలో రెండు కూడాను అనుకూలంగా ఉన్నాయి. మరి ఈరోజు శనివారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను శనిగ్రహం యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఈ శనీశ్వరుడు అంటేనే కష్టాన్ని కలిగించేవాడు. చెప్పులు లేకపోయినా జాలి పడడు, కాళ్ళు కాలుతున్నా కూడాను, చొక్కాలు సరిగ్గా లేకపోయినా కానీ మన మీద జాలి పడడు. సరి అయిన తిండి లేకపోయినా శనీశ్వరుడు జాలి పడడు. ఆ శని పీడిస్తూనే ఉంటాడు. శని వలన రాజ్యాలే పోయాయి. నలమహారాజు లాంటి వాడే చెట్టు త్వరలోకి వెళ్ళిపోయాడు. శనీశ్వరుని ప్రభావం వలనే కదా ఉద్యోగం కోల్పోతారు, ఆరోగ్యం కోల్పోతారు, వస్తు వాహనాలు నాశనం అయిపోతూ ఉంటాయి. శని వలనే అందరినీ దూరం చేసుకుంటారు. శని వలనే ఇల్లు లేకుండా పోతుంది. శని వలనే చెప్పులు లేకుండా కష్టాలన్నీ అనుభవిస్తూ ఉంటారు. మరి శనీశ్వరుడు మన జోలికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? శనివారం పుట్టినటువంటి వాళ్ళు అలాగే శనివారం రోజున నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అని శని జపాన్ని చేయాలి. అలాగే శనికి ఇష్టమైనటువంటి దేవుడు బోళాశంకరుడు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే ఈ శనివారం రోజున జపిస్తారో వారికి శని పీడ ఉండదు.
శనివారం జన్మించినటువంటి వాళ్ళు శివుణ్ణే ఆరాధించాలి. అప్పుడు వారు కోరినటువంటి మంచి జాబులో వాళ్ళు ఉండగలుగుతారు. కోరినటువంటి ఇల్లు కట్టుకుంటారు, కోరిన చొక్కా ధరిస్తారు, కోరిన చెప్పులు వేసుకుంటారు, కోరిన కారులో వెళతారు, కోరిన ఆభరణాలు వేసుకుంటారు. శనికి ఇష్టమైన దైవం శివుణ్ణి ఆరాధించాలి. శనివారం పుట్టిన వాళ్ళంతా కూడా, శనివారం పుట్టిన వారి యొక్క లైఫ్ సక్సెస్ అవ్వాలి అంటే శివుణ్ణే ఆరాధించాలి. మరి ఇక ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థికంగా పుష్టిగా ఉంటుంది. జేబంతా కూడాను ధనంతో నిండి ఉంటుంది. వ్యాపారులకు మరిన్ని లాభాలు కలుగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ రోజంతా కూడాను విజయాన్ని పొందుతారు. అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడాను సక్సెస్ అవుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు విద్యార్థులు ఎంత శ్రమిస్తారో అంత ఫలితాన్ని పొందుతారు. మీరు బాగా శ్రమించారనుకోండి, ఫస్ట్ ర్యాంక్లో ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి ప్రభుత్వ ఉద్యోగులు పై అధికారుల మన్ననలు పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి స్త్రీలకు ఈరోజు శుభప్రదంగా ఉన్నది. తదుపరి కన్యారాశి. కన్యారాశి విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వ్యాపారులకు మరిన్ని లాభాలున్నాయి. తదుపరి వృశ్చిక. వృశ్చిక రాశి వారికి కొన్ని కష్టాలుంటాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా సక్సెస్ అవుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారి యొక్క మనో సంకల్పం నెరవేరుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి ఈ రోజంతా కూడాను కుబేరుని కటాక్షంతో అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈ రోజంతా కూడాను మానసికమైనటువంటి శాంతిని పొందుతారు, సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.